ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శంకరాయ మహేశ్వరాయ సర్వాయ చ రుద్రాయ చ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. ఎంతో ప్రాశస్యం కలిగినటువంటి ఒక హరిహర క్షేత్రం గురించి ఈరోజు మనం ప్రవచించుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ ప్రాంతంలో ఎంతో ప్రాచీన క్షేత్రమైన రాజన్న క్షేత్రమైన వేములవాడ చరిత్ర గురించి మనం ఈరోజు చెప్పుకుందాం. ఈ క్షేత్రాన్ని కేవలం శైవక్షేత్రంగానే కాకుండా శాక్తేయులు శక్తి క్షేత్రంగా, శైవులు శైవక్షేత్రంగా, వైష్ణవులు వైష్ణవ క్షేత్రంగా భావిస్తూ ఉంటారు. ఇలాగా మూడు వర్గాల వారే కాకుండా ఇతర మతస్థులైన ముస్లింలు కూడా ఈ ప్రాంతాన్ని అంతే పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అంతటి విశిష్ట కలిగినటువంటి రాజరాజేశ్వర స్వామి ఆలయం వేములవాడలో వెలిసినటువంటి ఈ రాజన్న క్షేత్రం గురించి మనం ఈరోజు వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్షేత్రం ఎంతో పురాతనమైనదిగా ఇక్కడ పురావస్తు శాఖ వాళ్ళు జరిపినటువంటి పరిశోధనను బట్టి తెలుస్తూ ఉన్నది. ఈ పురాతన గ్రామం పశ్చిమ చాళుక్యుల కాలం నుంచి ఉన్నట్టుగా చెబుతూ ఉన్నారు. పశ్చిమ చాళుక్యులు నిర్మించినటువంటి ఎన్నో దేవాలయాల్లో rajarajeswari దేవాలయం ఈ వేములవాడలో ఉన్నది ఎంతో ప్రసిద్ధి చెందినదిగా చెబుతూ ఉంటారు. ఈ దేవాలయానికి సుదూర ప్రాంతాల నుండి యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని పాలించిన మొదట నరసింహుడికి రాజాదిత్య అనే బిరుదు ఉండేది. ఆ బిరుదు పేరిటగానే లేదా అతడు కట్టించినందువల్లనో ఈ ఆలయానికి రాజరాజేశ్వర ఆలయంగా పేరు వచ్చిందని ఇక్కడ చెబుతూ ఉంటారు. ఈ రాజాదిత్యుడు మొదట వినయాదిత్యుడు యుద్ధమల్లుని మనవడిగా చెబుతారు. దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉన్నది. గ్రామాన్ని ఆనుకొని ప్రవహించే వాగు ఈ కోనేటి నీటి వసరు.
1830లో కాశీయాత్రలో భాగంగా నాటి నైజాం ప్రాంతాల్లో మజిలీ చేస్తూ వెళ్ళిన ఏనుగులు వీరస్వామి అయ్య ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి తన కాశీయాత్ర చరిత్రలో ప్రస్తావించినట్టుగా చెబుతూ ఉంటారు. తన యాత్ర మార్గంలో మజిలీల్లో ఇక్కడ సమీపాన మజిలీ జనగాంపల్లి, నేటి డిచ్పల్లి సమీపంలో వస్తూ అక్కడ 4 మజిలీల దూరంలో వేములవాడ ఉన్నది అని చెప్పి ఆయన చరిత్రలో రాసి ఉన్నారు. అది ఒక మహాక్షేత్రమని, రాజరాజేశ్వర క్షేత్రమని అప్పట్లోనే ఈ ప్రాంతం గురించి వివరించారు. భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా పిలువబడుతూ ఉంటుంది. ఈ క్షేత్రం గురించి భవిష్యోత్తర పురాణంలో రాజరాజేశ్వర ఖండంలో చెప్పబడింది ఉంది. అర్జునుని మునిమనవడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వల్ల కలిగిన బ్రహ్మహత్యాపాతకాన్ని వదిలించుకోవటానికి దేశాటన చేస్తూ ఇక్కడికి చేరుకున్నట్టుగా పురాణం చెబుతూ ఉంటుంది. ఇక్కడ ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తున్న నరేంద్రుడికి కొలనులో ఒక శివలింగం దొరికిందంట. ఆ కొలను సమీపంలోని శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి శివుడు ప్రత్యక్షమై బ్రహ్మహత్యాపాతకం నుంచి విముక్తి కలిగించాడట. ఆ శివలింగమే ఇప్పుడున్న మూల విరాట్టుగా స్థల పురాణం చెబుతూ ఉంటుంది. ఈ ఆలయానికి పౌరాణికమైన ప్రాశస్త్యం గల చరిత్ర ఎంతో ఉంది అని చెబుతూ ఉంటారు. వేములవాడ పూర్వనామం లెంబుల వాటికగా చెబుతూ ఉంటారు. కాలక్రమంలో లెంబులవాడగా, ఆ తర్వాత వేములవాడగా రూపాంతరం చెందింది అంటారు. ఈ ఆలయాన్ని చోళరాజుల్లో ప్రముఖుడైన రాజరాజ నరేంద్రుడు నిర్మించినట్టుగా చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. క్రీస్తు శకం 750 నుండి 175 సంవత్సరాల పాటు చాళుక్యులు, ఇక్ష్వాకులు పాలించినట్టుగా అక్కడ లభించిన చారిత్రక ఆధారాలు బట్టి తెలుస్తూ ఉన్నది. ఆ రోజుల్లో ఈ ప్రాంతం శైవ, వైష్ణవ, జైన మతాలకు కేంద్రంగా ఉండేదని తెలుస్తూ ఉన్నది. తదునంతర కాలంలో ఈ ప్రాంతాన్ని కాకతీయ రాజులు తమ అధీనంలోకి తీసుకుని ఉన్నారు. ఆపై ఢిల్లీ సుల్తానుల అధీనంలో ఉన్నట్టు చరిత్రను బట్టి తెలుస్తూ ఉన్నది. రాజన్న ఆలయం స్థానికంగా రాజరాజేశ్వర స్వామి, వేములవాడ రాజన్న అని ప్రేమతో భక్తులు పిలుస్తూ ఉంటారు. రాజరాజరాజేశ్వర స్వామికి కుడివైపున రాజేశ్వరి అమ్మవారు, ఎడమవైపున లక్ష్మీ సమేత గణపతి ఉన్నారు. ఆలయ ముఖద్వారం వై గజలక్ష్మి, సింహద్వారానికి ఎదురుగా అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉన్నది. ఆలయం చుట్టూ బాలరాజేశ్వరి, విఠలేశ్వర, ఉమామహేశ్వర, త్రిపుర సుందరీదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. దగ్గరలోనే నగరేశ్వర, వేణుగోపాల స్వామి మొదలగు ఆలయాలు ఉన్నాయి. అలాగే జన్మతః జగన్మాత స్వరూపిణి అయిన బుద్ధిపోచమ్మ వారి ఆలయం కూడా ఇక్కడ ఉన్నది. ఆలయ ప్రాంగణంలో మహమ్మదీయుల దర్గా కూడా ఉండటం విశేషం. ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటి అంటే, ఏ దేవాలయంలో కూడా ఏ క్షేత్రంలో కూడా లేనటువంటి మహమ్మదీయుల దర్గా ఈ ఆలయం లోపల ఉంటూ ఉంటుంది. దాన్ని బట్టి ఇక్కడ హిందువులు ముస్లింలు ఇద్దరు కూడా అందరూ చక్కగా కలిసికట్టుగా పూజలు చేసుకుంటూ ఎటువంటి క్లేశాలు లేకుండా నివసిస్తూ ఉంటారు. ఆలయంలో ఉన్నటువంటి పుష్కరిణిని ధర్మగుండంగా పిలుస్తూ ఉంటారు. ఇది ఎంతో పవిత్రమైనదిగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఒక పురాణ చరిత్ర ప్రకారం దక్షయజ్ఞ సమయంలో వీరభద్రుని చేతిలో చేతులు కోల్పోయినటువంటి సూర్యభగవానుడు ఈ పుష్కరిణిలో స్నానం చేయగా తనకి చేతులు తిరిగి వచ్చాయని, తన వైకల్యాన్ని తొలగించింది అని చెప్పేసి పురాణ గాథ ఒకటి ఉన్నది. అందుకే ఈ క్షేత్రాన్ని భాస్కర క్షేత్రంగా కూడా కొలుస్తూ ఉంటారు. వారైన రాజరాజేశ్వరుడు rajarajeswari సహితుడై లింగ రూపంలో వెలిసి నిత్యం పూజలు అంటుకుంటూ ఉన్నారు. శ్రీ కాశీనగరి, చిదంబరపురి, శ్రీశైల కేదారాది శైవక్షేత్రాల వలె వేములవాడ క్షేత్రం మహిమాన్వితమైనదిగా భక్తకోటి తరింపజేస్తున్నది. లేంబల వాటికగా, భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా నామాంతరాలు కలిగి ఉన్న ఈ క్షేత్రం ప్రాశస్య భవిష్యోత్తర పురాణంలో రాజేశ్వర ఖండంలో పేర్కొనబడి ఉంది. కృతయుగంలో దేవేంద్రుడు లోకకంటకుడైన వృత్తాసురుడు అనే రాక్షసుని సంహరించిన తదనంతరం సంక్రమించిన బ్రహ్మహత్యాపాతకం తొలగించుకునేందుకు పలు క్షేత్రాలు తిరుగుతూ వేములవాడ క్షేత్రానికి విచ్చేసి ఇక్కడ ధర్మకుండం పుష్కరిణిలో స్నానం ఆచరించడంతో స్వామివారు అర్చించి పునీతుడైనట్టు ఆయన యొక్క బ్రహ్మహత్యా పాతకాన్ని నుంచి విముక్తి పొందినట్టుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. త్రేతాయుగంలో దక్షుడు గంధమాదన పర్వతంపై యజ్ఞం చేయగా శివయజ్ఞ బాగా లేమితో ఉన్న మంత్రపూతమైన హవిష్యుని సూర్యుడు తీసుకొని తన నిజబాహువులు కోల్పోయాడట. శతవత్సరముల అనంతరం సూర్యుడు విప్రుల సూచనలపై ఈ క్షేత్రంలో స్వామివారిని ఆరాధించి తిరిగి బాహువులు పొందినట్టుగా, అందుకే ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం అని పేరు వచ్చినట్టుగా చెప్తూ ఉంటారు. ముందే చెప్తున్నాం కదండి, వీరభద్రుడి చేతిలో సూర్యభగవానుడు చేతులు కోల్పోయాడని. త్రేతాయుగంలో దక్ష మహారాజు తెలుసు కదండి, దక్షుడు దక్షయజ్ఞం నిర్వహించాడంట. నిరీశ్వర యాగాన్ని తలపెట్టాడు. అంటే హవిస్సు ఏ యాగం చేసినా హవిస్సుకి శ్రోత ఎప్పుడు కూడా శంకరుడు ఉంటాడు. కానీ శంకరుడు లేనటువంటి యజ్ఞాన్ని తలపెట్టాడంట దక్షుడు. శంకరుడికై ఉన్నటువంటి హవిష్యుని అది శివుడికి చెందినటువంటి మంత్రపూతమైన హవిష్యుని సూర్యుడు తీసుకున్నాడంట. ఎప్పుడైతే నిరీశ్వర యాగం దక్షుడు తలపెట్టాడో అందరు దేవతలు కూడా ఆ యజ్ఞానికి హాజరయ్యారంట. వాళ్లతో పాటు సూర్యుడు కూడా వచ్చారు. ఎప్పుడైతే సూర్యభగవానుడికి శివుడికి ఇవ్వాల్సిన హవిస్సు దక్షుడు ఇచ్చాడో అది స్వీకరించడంతో వీరభద్రుడు కోపగించి తన యొక్క బాహువుల్ని నరికివేశాడు అని చెప్తూ ఉంటారు. అలా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి భాస్కరుడికి విప్రులు స్వామివారిని ఆరాధించి ఈ పుణ్యగుండంలో స్నానం ఆచరించమని చెప్పారంట. ఆ విధంగా భాస్కరుడు ఇక్కడ ధర్మగుండంలో స్నానం ఆచరించడంతో తన బాహువులు తిరిగి పొందాడు అని చెప్తూ ఉంటారు. అందువల్లే ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం అని కూడా చెబుతూ ఉంటారు. ఈ రాజరాజేశ్వర క్షేత్రానికి ఎంతో ప్రాశస్త్యం ఉందండి. పురాణమైన చరిత్రల ప్రకారం కానీ మనం చూసుకుంటే రామాయణానికి మహాభారతానికి కూడా ఈ ఆలయానికి సంబంధం ఉన్నట్టుగా చెబుతూ ఉంటారు. దండకారణ్యాలన్నీ కూడా చుట్టి వస్తున్నటువంటి సీతారామ లక్ష్మణులు వాళ్ళ వనవాస సమయంలో ఈ క్షేత్రాన్ని దర్శించారని చెబుతూ ఉన్నాయి పురాణాలు. అదేవిధంగా పాండవులు వారి వనవాస సమయంలో కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి పూజించినట్టుగా భవిష్యోత్తర పురాణం చెబుతూ ఉన్నది. అలాగే ఈ ఆలయంలో ప్రత్యేక సాంప్రదాయం ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉన్నది. ఈ స్వామివారైన రాజరాజేశ్వర స్వామికి భక్తులు ఎంతో ప్రేమగా kodemokkulu చెల్లించుకుంటూ ఉంటారు. పిల్లలు పుట్టని దంపతులు పిల్లలు కలగాలని స్వామివారికి మొక్కుకొని పిల్లలు కలిగాక బాలునితో కానీ బాలికతో కానీ ఒక కోడె దూడని తెచ్చి ఆలయం చుట్టూ తిప్పి ముందున్న స్తంభానికి కట్టి వెళ్తూ ఉంటారు. దీన్నే కోడె మొక్కు అని అంటారు. ఈ ఆలయంలో అందరూ కూడా కోడెని తీసుకొచ్చి కట్టాలంటే వాళ్ళకంత స్తోమత ఉండదు కనుక దేవాలయం వాళ్ళు ఒక ప్రత్యేక సదుపాయం కూడా కనిపించారు. కోడెదూడని తెచ్చుకోలేని దూర ప్రాంతాల వారు సౌకర్యార్థం ఇక్కడ ఆ సమయానికి కోడెదూడల్ని అద్దెకిస్తారు. 250 రూపాయలు రుసుము చెల్లించి దేవాదాయ శాఖ నుంచి ఒక కోడెని తీసుకెళ్ళి ఆ కోడెతోటి ప్రదక్షిణ చేసి దాన్ని అక్కడ కట్టి వచ్చేయచ్చు. ఈ విధమైన సదుపాయం కూడా ఇక్కడ కలుగుతుంది. మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో కోడె మొక్క చెల్లించుకునే వారి సంఖ్య వేలల్లో ఉండేదాన్ని బట్టి చూస్తే ఈ ఆలయ ప్రాశస్త్యం ఎంత గొప్పదో తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి ఇక్కడ బెల్లం కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇది మరొక ఆచారంగా ఇక్కడ చెబుతూ ఉంటుంది.
మరెక్కడా లేని మరో ఆచారం కూడా ఇక్కడ ఉన్నది. అదేమంటే రోగాలు బారిన పడినా లేక ఇతర కష్టాల బారిన పడిన స్త్రీలు రాజరాజేశ్వరునికి మొక్కుకొని అవి తీరాక ఆది భిక్షువు అడుగుజాడల్లోనే జీవితాంతం భిక్షాటనే వృత్తిగా చేసుకొని పార్వతిగా మహాశివునికై అంకితమైపోతారు. అలాంటి వారు ఈ ప్రాంతంలో వేల సంఖ్యలో ఉంటారు. shivarathri రోజున 3 లక్షలకు పైగా భక్తులు రాజరాజస్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఆ రోజున ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటారు. 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుపుతూ ఉంటారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశి రుద్రాభిషేకం చేయటం ఇక్కడ మరొక విశేషం. రాత్రి వేళ దీపాలంకరణలతో దేవాలయం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది ఇక్కడ దేవాలయ శాఖ. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చే భక్తులకి ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఈ స్వామివారి ఆలయాన్ని దర్శించుకోవాలనుకునే వాళ్ళు కరీంనగర్కి 36 కిలోమీటర్ల దూరంలో కరీంనగర్ కామారెడ్డి దారిలో ఉంటుంది ఈ వేములవాడ. హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి బస్సు సౌకర్యం కూడా నడుస్తూ ఉంటుంది. ఇక్కడ దేవాలయం వసతి సౌకర్యాలని కూడా కల్పించింది భక్తుల కోసం. ఎంతో ప్రాశస్త్యం కలిగిన ఈ రాజన్న ఆలయాన్ని కొన్ని లక్షల మంది భక్తులు దర్శించుకొని పునీతులవుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటి అంటే, ఇక్కడ రాజరాజేశ్వర స్వామి, రాజేశ్వరి అమ్మవారితో పాటుగా ఒక దర్గాని కూడా నిర్మించారు ఒకప్పటి బహమనీ సుల్తాన్లు. దానికి ఒక చారిత్రక ప్రాశస్త్యం ఇక్కడ ఉన్నది అని చెబుతూ ఉంటారు. ఇక్కడ ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి లలిత కళలకు కూడా పెట్టిన కొలువై ఉంటుంది. ఇక్కడ నుంచి ఏ ఉగ్గు కథ కానీ డప్పుల కథ కానీ ప్రారంభించినట్టుగా చెబుతూ ఉంటారు. dakshinakasi గా పిలువబడేటువంటి ఈ వేములవాడ క్షేత్రాన్ని ధ్వంసం చేయటానికి బహమనీ సుల్తాన్ల నుంచి డెక్కన్ మహారాజుల వరకు ఎంతోమంది ప్రయత్నం చేశారని చెబుతూ ఉంటారు. ఆ ధ్వంసం చేసే క్రమంలోనే ఇక్కడ సూఫీ దర్గాని ఒకదాన్ని నిర్మించారు అని చెప్తూ ఉంటారు. ఔరంగాబాద్ నుంచి ఔరంగజేబు యొక్క సైన్యంతో ఇక్కడ లింగాన్ని నాశనం చేయడానికి కొంతమంది ఔరంగజేబ్ మనుషులు, మొఘళ్ళు ప్రయత్నం చేశారని, ఆ ప్రయత్నంలో వారి ప్రయత్నాన్ని నిర్వీర్యం చేయడానికి ఆ పరమేశ్వరుడే స్వయం సంకల్పంతో ఒక పిడుగుని మెరుపులతోటి పిడుగుల్ని కురిపించారని, దానితో ఆ సైన్యం మొత్తం అంతమైందని తెలుసుకున్నటువంటి ఆ నవాబు కోపగించిన వాడై ఆ ఎక్కడైతే వీళ్ళందరూ చనిపోయారో వాళ్ళందరినీ ఇక్కడ భక్తులు చంపేశారని కోపద్రిక్తుడై ఎంతోమందిని ఇక్కడ సంహరించి వాళ్ళ మనుషులు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరినీ ఈ శివుడి ఎదురుగానే ఒక సమాధిని ఏర్పాటు చేసి అందులో పాతిపెట్టి అక్కడ ఒక సూఫీ దర్గాని నిర్మించారు అని చెప్తూ ఉంటారు. నేటికీ కూడా భక్తులు ఎవరో కూడా దానికి ఎటువంటి ఆటంకం కలిగించకుండా అలాగే ఉంచడాన్ని ఇక్కడ మనుషుల్లో ఐకమత్యం ఎంతగా ఉందో తెలుసుకోవచ్చు. ఆనాటి మొఘళ్ళు ఈ ఆలయాన్ని మొత్తాన్ని కూడా కూల్చేసి ఇక్కడ ఒక సూఫీ దర్గాని నిర్మించాలని తలంచారంట. కానీ ఆలయానికి ఎంతో ప్రాశస్త్యం ఉన్నది. ఇక్కడ ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ భక్తుల ద్వారా వాళ్ళకి ఎంతో రొక్కం కూడా సమకూరుతూ ఉంది. అటువంటి ఆలయాన్ని నాశనం చేయకుండా మధ్య మార్గంగా వాళ్ళు ఒక సూఫీ దర్గాని ఇక్కడ నిర్మించుకోవటానికి ఇక్కడ భక్తులు ఆ మొఘళ్ళతో చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నారంట. ఆ నిర్ణయం ప్రకారం అక్కడ నేటికీ కూడా హజరత్ బాబా యొక్క సూఫీ దర్గా ఉంటుంది. ఆ సూఫీ దర్గాని ఈ రోజుకి కూడా ఎవరు అక్కడి నుంచి కదిలీయకుండా అలాగే ఉంచి హిందూ ముస్లింలు ఐకమత్యంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ముస్లిం అయితే ఎవరండి, హిందూ అయితే ఎవరు, అంతా మానవులే కదా. శివుడు ఎవరయ్యా అంటే శ్మశానవాసిగా చెబుతూ ఉంటారు. అందరూ ఆయనలోనే లీనం అవుతూ ఉంటారు. అటువంటి స్వామి ఎదురుగా లీనమయ్యే అంత అదృష్టం పొందారంటే వాళ్ళు కూడా నిజంగా శివైక్యం చెంది శివునిలో కలిసిపోయారు. కనుక అటువంటి అక్కడ దర్గా ఉండటంలో ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే శివుడే శ్మశానవాసి, ఆయనకి శివమే శవం అంటారు కనుక ఆయన ఉండే క్షేత్రంలో అది ఉండటంలో ఎటువంటి తప్పు లేదు. అందరూ కలిసిమెలిసి ఉండటంలో ఎటువంటి తప్పు లేనందున ఈ దర్గా ఉండటం వల్ల కూడా ఎవరికి ఎటువంటి ఆటంకం లేదు. ఇది ఉండటం వల్ల హిందూ ముస్లింలు ఐక్యంగా ఉండటమే కాకుండా వారు రాజన్నని దర్శించుకుంటున్నారు, వీరు ఆ దర్గాని దర్శించుకుంటూ ఐకమత్యంగా ఈ ప్రపంచానికి ఐకమత్యం యొక్క బలాన్ని నిరూపిస్తూ ఉన్నారు. అటువంటి పవిత్రమైన క్షేత్రం ఇది. స్వామివారు తన మహిమని చూపి వాళ్ళందరినీ తనలో ఐక్యం చేసుకోవటం వల్ల ఈ రాజరాజేశ్వర స్వామి యొక్క మహిమని తెలియపరిచారు.
దానికి సాక్ష్యంగానే నేటికి ఆ సూఫీ దర్గా అనేది ఇక్కడ వెలిసి ఉండటం, వారిని కూడా శివభక్తులుగా ఇక్కడ కొలవటం ఇక్కడ చరిత్రగా చెప్తూ ఉంటారు. నమశంకరాయ మహేశ్వరాయ సర్వాయ రుద్రాయ హర హర మహాదేవ శంభో శంకర. అందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం పొందాలని, ఆ పద్మనాభుని యొక్క అనుగ్రహం పొంది సుఖశాంతులతో సంతోషంగా వర్తిల్లాలని ప్రార్థిస్తూ స్వస్తి.